హాయ్ ఫ్రెండ్స్, మహాభారతంలో కర్ణుడి గురించి మీకు తెలుసు కదా. ముఖ్యంగా కురుక్షేత్రంలో అర్జునుడితో కలిపి యుద్ధం చేసినప్పుడు కర్ణుడి రథం భూమిలో కూరుకుపోతుంది. ఈ సంఘటన మీకు గుర్తుందా? టీవీలో వచ్చే మహాభారతం చూసిన వాళ్ళందరికీ ఈ సీన్ బాగా గుర్తుంటుంది. నిజంగా హిందూ పురాణాల ప్రకారం అంటే దాదాపుగా ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ సంఘటన జరుగుంటుంది. అయితే ఇప్పుడు నేనెందుకు గుర్తు చేస్తున్నానంటారా? అదే అక్కడికి వస్తున్నా. కర్ణుడి రథచక్రాలు భూమిలో కూరుకుపోయాయి. మరి ఆ తర్వాత ఏం జరిగింది? ఇప్పుడు నేను మీకు అదే చెప్పబోతున్నాం. ఈ పేరు వింటే ఎవ్వరికైనా సరే ఒళ్ళు గగురు పొడుస్తుంది. అలాగే కురుక్షేత్ర మైదానం గుర్తొస్తుంది. అంతేకాకుండా అర్జునుడు శ్రీకృష్ణుడితో కలిసి కౌరవులపై చేసిన యుద్ధం కూడా గుర్తొస్తుంది. ముఖ్యంగా ఈ యుద్ధంలో కర్ణుడు విజయాలను ఎవరూ మర్చిపోలేరు. అయితే నేనిప్పుడు మీకు ఒక నమ్మలేని నిజాన్ని చెప్పబోతున్నాను. మహాభారతంలో జరిగిన ఒక భాగాన్ని ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. మీరు నేను చెప్పింది నమ్మలేకపోతున్నారా? ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల క్రితం జరిగిన యుద్ధానికి సంబంధించి ఇప్పుడు చూపించే విషయం ఏముంటుంది అని ఆలోచిస్తున్నారా? మీరు అంత హైరాణ పడనక్కర్లేదు. ఇప్పుడు నాతో రండి, మీకు ఆ సర్ప్రైజ్ ఏంటో చూపిస్తాను. బాగపత్లోని సినోలి అనే గ్రామంలో ఆర్కియాలజిస్టులకు ఒక వస్తువు దొరికింది. దీన్ని చూసిన సైంటిస్టులు షాక్ అయ్యారు. అదెలా సాధ్యమని ఆలోచనలో పడ్డారు. పదండి, ఇప్పుడు నేను మీకు ఆర్కియాలజిస్టులకు అక్కడ ఏం దొరికిందో చూపిస్తాను. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఉత్తరప్రదేశ్లోని బాగ్పత్ జిల్లాలో సినోలి అనే ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలోని కొంతమంది రైతులు తమ పొలాన్ని దున్నుతున్నారు. అప్పుడు వాళ్ళు పొలాన్ని దున్ని పంటను బాగా పండించుకోవాలనే ఆశతో వ్యవసాయం మొదలుపెట్టారు. కానీ వాళ్ళకి తెలియదు ఆ రోజు వాళ్ళు చేసిన పని వల్ల దేశమంతా వాళ్ళని చూస్తుందని. అప్పుడు వాళ్ళు పొలాన్ని దున్నుతున్నప్పుడు మట్టి కాదు బయటకొచ్చింది, మహాభారతానికి సంబంధించిన బంగారపు నాణేలు, రాగి పాత్రలు. ఇది చూసిన రైతులు ఆశ్చర్యపోయారు. ఎవ్వరికి ఈ విషయం చెప్పాలో చెప్పకూడదో తెలియలేదు. కానీ మనిషి నోట్లో మాట ఆగదు కదా. ఆ నోట ఈ నోట ఈ మాట పాకి ఊళ్ళంతా తెలిసిపోయాయి. ఆ తర్వాత ఆ విషయం కాస్త ఇండియన్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా తెలిసిపోయింది. ఇంకేముంది, ఇంకా ఎక్కడైతే బంగారపు నాణేలు, రాగి పాత్రలు దొరికాయో ఆ ప్రాంతాన్ని తవ్వడం మొదలుపెట్టారు. తవ్వే కొద్దీ ఎన్నో పురాతన వస్తువులు, నాణేలు బయటపడుతూనే ఉన్నాయి. అలా తవ్వుతూ తవ్వుతూ ఉన్న సమయంలో వాళ్ళకొక స్పెషల్ వస్తువు దొరికింది. అదేంటంటే ఒక రథ చక్రం. ఈ చక్రం ఎలా ఉందంటే ఎంతో గంభీరంగా ఉంది. దాన్ని చూడగానే ఇది ఎవరో రాజు ఉపయోగించిన రథానికి సంబంధించిన చక్రమని స్పష్టంగా తెలుస్తోంది. దీంతో అందరూ అప్పుడు ఏమనుకున్నారంటే, ఇది కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడితో పాటు యుద్ధం చేసిన కర్ణుడి రథానికి చెందిన చక్రమా, లేక అభిమన్యుడు చక్రవ్యూహంలో చిక్కుకుపోయినప్పుడు ఒక చక్రంతో ఎంతో మందిని సంహరించిన చక్రమా, అసలు ఇది ఏంటి అనే డౌట్ వచ్చింది. ఇటు ఆర్కియాలజిస్టులు కూడా ఆలోచనలో పడ్డారు. దీని గురించి ఇంకా తెలుసుకునేందుకు వాళ్ళు మరింత లోతుగా తవ్వకం మొదలుపెట్టారు. అప్పుడు ఇంకా ఆ యుద్ధంలో ఉపయోగించిన అస్త్రాలెన్నో దొరికాయి. అందులో రాగి ఆయుధాలు, ప్రాచీన సమాధులు ఉన్నాయి. అవన్నీ చూసిన ఆర్కియాలజిస్టులు ఇదేదో ఒక యుద్ధ ప్రాంతమని నమ్మారు. అలాగే ఇక్కడ దొరికినవన్నీ యుద్ధానికి సంబంధించినవని స్పష్టం చేశారు. అయితే రథచక్రం ఎవరిదన్న విషయంలో మాత్రం వాళ్ళకి ఇంకా డైలమా ఉంది.
అసలు మహాభారతంలో కర్ణుడి రథం గురించి ఓసారి గుర్తు చేసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్న సమయంలో ఒక్కసారిగా కర్ణుడు నిలబడి యుద్ధం చేస్తున్న రథానికి చెందిన చక్రం భూమిలో కూరుకుపోతుంది. అప్పుడు వెంటనే కర్ణుడు రథం దిగి ఆ చక్రాన్ని పైకి లేపాలని చూస్తాడు. అదే సమయంలో అర్జునుడు కర్ణుణ్ణి చంపుతాడు. ఎందుకంటే కర్ణుణ్ణి ఎవ్వరూ నేరుగా చంపలేరు. దీంతో కృష్ణుడి సలహాతో కర్ణుణ్ణి అలా డైవర్ట్ చేసి చంపేస్తారు. హిందూ పురాణాల ప్రకారం మహాభారత యుద్ధం జరిగిన దాదాపు ఐదు వేల సంవత్సరాలు అయి ఉంటుంది. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అచ్చం అలాంటి ఒక రథచక్రం దొరకడంతో అందరూ కంగుతిన్నారు. అయితే ఈ రథచక్రం కర్ణుడిదే అయి ఉంటుందని కొందరు నమ్మితే మరికొందరు కాదంటున్నారు. దీంతో ఆర్కియాలజిస్టులు ఈ రథచక్రంపై మరింత పరిశోధన చేశారు. అప్పుడు తేలిందేంటంటే ఈ రథచక్రాన్ని కాపర్ అలాగే చెక్కతో తయారు చేశారు. ఆ చక్రం పైనున్న డిజైన్ బట్టి ఇది ఆ కాలం నాటిదే అని ఆర్కియాలజికల్ సర్వే గుర్తించింది. కానీ సైంటిస్టులు ఇలాంటి నమ్మకాలను కాదు, సాక్ష్యాల్ని నమ్ముతారు కదా. దీనిపై పరిశోధనలు చేసి సైంటిస్టులు ఇది దాదాపుగా రెండు వేల నుంచి పద్దెనిమిది వందల బీసీకి సంబంధించిన చక్రమని తేల్చేశారు. దీని పక్కనే పదునైన ఆయుధాలు కూడా దొరికాయి. అందులో ఖడ్గాలు, బళ్ళాలు, కత్తులు, కవచాలు ఉన్నాయి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ ఆయుధాల పైన ఉన్న డిజైన్లు ఒకలాంటి లక్కతో చేశారు. ఇది ప్రాచీన కళలకు గుర్తింపు. దీని తర్వాత ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో సీనియర్లు దీనిపై పరిశోధనలు చేసి చెప్పారు, అవి నిజంగా మహాభారత కాలం నాటి ఆయుధాలేనని. ఈ ఆయుధాలపై వేసిన లక్క డిజైన్లు కేవలం ఆ కాలం నాటి కళే. ఇప్పుడు అందరికీ స్పష్టమైంది ఇవన్నీ కూడా కురుక్షేత్రంలో ఉపయోగించినవేనని. ఆ కురుక్షేత్రం జరిగిన ప్రాంతం ఎంతో విశాలంగా ఉంది. ఉత్తరప్రదేశ్లోని సియోలి ప్రాంతం కూడా అంతే విశాలంగా కనిపిస్తుంది. ఎప్పుడైతే ఆర్కియాలజిస్టులు ఆ ఆయుధాలు మహాభారత కాలం నాటివని గుర్తించారో అప్పుడు ఆ సియోలి గ్రామమంతా తవ్వకాలు జరిపారు. ఆ తవ్వకాల్లో ఎన్నో విషయాలు బయటపడ్డాయి. ఇదిలా ఉంటే మహాభారతంలోని పాండవులు అక్కడక్కడా జీవిస్తూ ఉండేవాళ్లు. వాళ్ళు జీవించిన ప్రాంతాల్లో బాగ్పత్ కూడా ఒకటి. దీనివల్ల కూడా ఆర్కియాలజిస్టులు ఆ ఊళ్ళో దొరికిన ఆయుధాలు, వస్తువులు మహాభారతం కాలం నాటివేనని గుర్తించారు. అంతేకాకుండా కొన్ని వందల సమాధులు అక్కడ బయటపడ్డాయి. ఈ సమాధుల్లో ఎన్నో ఖడ్గాలు, కత్తులు ఆర్కియాలజిస్టులు గుర్తించారు. ఇవన్నీ కూడా మహాభారత కాలం నాటివేనని స్పష్టమైంది. అయితే మొదట్లో ఈ తవ్వకాల్లో దొరికిన రథచక్రం కర్ణుడిదేనన్న విషయం స్పష్టం కాలేదు. కానీ ఆ తర్వాత కాలంలో జరిపిన అనేక పరిశోధనల్లో ఆ రథచక్రం కర్ణుడిదేనని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా గుర్తించింది. ఇప్పటి వరకు ఒకలా పరిశోధనలు జరిగితే ఎప్పుడైతే ఆ చక్రం కర్ణుడి రథచక్రం అని తేలిందో అప్పట్నుంచి మరింత లోతుగా అధ్యయనాలు మొదలయ్యాయి. ఎక్కడ ఈ చక్రం దొరికిందో ఆ చుట్టుపక్కలంతా తవ్వకాలు చేశారు. మహాభారతం హిందువులకు పవిత్రమైన కావ్యం. దీని గురించి ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా దాన్ని ఎంతో గౌరవంగా కొలిచే ప్రజలున్నారు మన దేశంలో. అటువంటిది నిజంగా ఇది కర్ణుడి రథచక్రమే కనుక అయితే, అక్కడ దొరికిన వస్తువులన్నీ మహాభారత కాలం వాటివే అయితే మహాభారతం గురించి ఇంకా ఎన్నో మనకు తెలియాల్సిందే. నిజంగా ఇదే గనుక జరిగితే హిందూ ధర్మాల్లోని మరింత జ్ఞానం మనకు బయటపడే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ పుణ్యభూమిలో, ఈ హిందూ భూమిలో ఎన్నో గొప్ప విషయాలు దాగున్నాయి.